గిరిజన ప్రజల ఓట్లతో గెలిచి ఏసీ కార్లలో ఏసీ రూమ్లలో తిరుగుతూ ప్రభుత్వ రాయితీలు పొందుతున్న వైసీపీ నేతలు చట్టసభలకు వెళ్లకుండా ఆదివాసీ ప్రజానికానికి ఏం సమాధానం చెబుతారు? బుధవారం పాడేరు జనసేన పార్టీ కార్యాలయంలో రాష్ట్ర జానపద కళల chairman Araku parliament incharge Vampuru Gangulaiah పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర విభజనలో రాష్ట్రానికి రావాల్సిన మౌలిక వసతుల కల్పనలో వైసీపీ నిర్లక్ష్యం కారణంగానే రాష్ట్రం నష్టపోయిందని ఆయన ఆరోపించారు. ప్రధానంగా జీవో నెంబర్ మూడు జోన్ వన్లో ఉండాల్సిన పాడేరు జోన్ టూ వెళ్లిపోవడానికి వైసీపీయే ప్రధాన కారణమని, దీనిపై వైసీపీ నేతలు ఎందుకు ప్రశ్నించడం లేదంటూ ఆయన ఎద్దేవా చేశారు. జోన్ వన్లో ఉండే పాడేరు జోన్ టూకి వెళ్లడం కారణంగా స్థానికేతర ప్రాంతంగా మారిపోవడంతో విశాఖ కేంద్రంగా వచ్చే రాయితీలేవి మనకు అందడం లేదంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే సమస్యపై తమ అధినేత పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లామని, తద్వారా కూటమి ప్రభుత్వం ద్వారా జోన్ వన్లోకి మార్చే ప్రయత్నాలు చేస్తున్నామని వంపూరు గంగులయ్య తెలిపారు. గత వైసీపీ పార్టీ తప్పిదాల కారణంగా గిరిజన అభివృద్ధి చిన్నాభిన్నమైందని, రానున్న ఎన్నికల్లో సైతం ఏజెన్సీలో పట్టున్న వైసీపీ తుడిచిపెట్టుకుపోతుందంటూ జోస్యం చెప్పారు. చట్టసభలకు వెళ్లకుండా గిరిజన సమస్యలు పరిష్కారం కోసం పోరాడకుండా ప్రజా ఓట్లతో గెలుపొందిన అరకు పాడేరు వైసీపీ ప్రజా ప్రతినిధులు ప్రజలకు ఏం సమాధానం చెబుతారు అంటూ ఎద్దేవా చేశారు.
ప్రతినిధులు ప్రజల యొక్క ఆలోచనకు విరుద్ధంగా ఏ ప్రజలైతే నమ్మి వాళ్ళకి ఓటేసి గెలిపించారో రాష్ట్రమంతా ఒకవైపు ఉంటే మరి అరకు పాడేరు మరొక వైపు ఉండే పద్ధతిలో ఆలోచన చేసి ప్రజలు మరి ఆ వాస్తవాలు గ్రహించే దాంట్లో ఆలస్యమైనప్పటికీ కూడా వాళ్ళకు ఓటేసి గెలిపించిన దాంట్లో మరి సఫలమయ్యారనే విషయాన్ని తెలియజేస్తున్నాము. కానీ ప్రజలు ఆ రకమైన ఆలోచన విధానంతో ఓటేసి గెలిపిస్తే ఈరోజు చట్టసభలకు వెళ్లకుండా ఈరోజు గిరిజన ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీస్తున్నట్టు అరకు పాడేరు ఎమ్మెల్యేలు ప్రజలకు ఏం సమాధానం చెప్తారో మేము నిలదీస్తా ఉన్నాం. ఈరోజు మరి జిల్లాల విభజన జరిగినప్పుడు శాస్త్రీయంగా జరగకుండా అశాస్త్రీయ ఆలోచనతో జరిగినప్పుడు మేము పరిపాలన సౌలభ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మేము స్వాగతించాం, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ ఆ రకంగా స్వాగతించిన దాంట్లో మౌలిక సదుపాయాలు నెలకొల్పే దాంట్లో పూర్తిగా వైఫల్యం చెందిన వైసీపీ నాయకులు అదే సమయంలో గిరిజన ప్రజానీకానికి కూడా తీరని ద్రోహం చేసిన విషయాన్ని ఈ సందర్భంగా రెండు మూడు అంశాలుగా మనం తీసుకోవాలి. ఒకటి, జీవో నెంబర్ మూడు మీద వాళ్ళు చేసిన ద్రోహం యావత్ జాతికే జరుగుతున్న నష్టంలో ప్రధానమైనటువంటి అంశమని సందర్భంగా తెలియజేస్తూ ఆ జీవో నెంబర్ మూడు పునరుద్ధరించడానికి కూడా సాంకేతిక కారణాలతో కోర్టు రేపు పొద్దున కొట్టివేయకూడదనే దాంతో మేము నిపుణుల బృందాన్ని ఒక ఐఏఎస్ అధికారి ఆధ్వర్యంలో బృందాన్ని ఏర్పాటు చేసి వారి ద్వారా అభిప్రాయ సేకరణ చేస్తూ మరి ఆ అభిప్రాయ సేకరణ మేరకు జీవో నెంబర్ మూడు పునరుద్ధరించడమా లేదనుకుంటే దానిలో ప్రత్యామ్నాయ జీవో తీసుకురావాలనే ఆలోచన ఒకవైపు చేస్తూ ఉంటే, అదే సమయంలో జిల్లాల విభజన సమయంలో మనం జోన్ వన్ పరిధిలో ఉండేవాళ్ళం. పాడేరు డివిజన్, అరకు, పాడేరు రెండు నియోజకవర్గాలు జోన్ పరిధిలో ఉండేవాళ్ళం. జోన్ పరిధిలో ఉన్నప్పుడు జిల్లా విభజన చేసేటప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం మరి అనాలోచన కారణంగా జోన్ టూలోకి మనకు మార్చడం వల్ల విశాఖపట్నానికి మనం స్థానికేతరులు అయ్యాం. స్థానికేతరులు అవ్వడం వల్ల విశాఖపట్నంలో జరిగేటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, విద్యాపరమైన అంశాల్లో కావచ్చు, లేదంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పారిశ్రామిక ప్రాంతాల్లో కావచ్చు, స్థానికేతరులు అవ్వడం వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కోల్పోయేదానికి ప్రధానమైన ఆటంకిగా ఏర్పడ్డది ఆ జోనల్ విధానం అనేది. కాబట్టి జోన్ విధా జోన్ వన్ నుంచి జోన్ టూలోకి మార్చినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ ఎమ్మెల్యేలు ఆ జోన్ జోనల్ విధానం మీద కూడా ఎందుకు మాట్లాడలేకపోతున్నా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. చట్టసభల్లో వెళ్ళి మాట్లాడితే పరిష్కారం అయ్యే అవకాశం ఉంది, కానీ వీళ్ళు చట్టసభలకు వెళ్ళరు, ప్రభుత్వం తాలూకు రాయితీలు పొందుతారు, ప్రజల యొక్క విశ్వాసానికి విరుద్ధంగా నడుచుకుంటారు. ఇదేనా ఒక ప్రజాప్రతినిధికి ఉండాల్సిన లక్షణం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి జోనల్ విధానంలో జరిగిన తప్పిదాన్ని సరిచేయడానికి నేను గత నెలలోనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కలిసి మరి వివరించడం జరిగింది. జోన్ టూ నుంచి జోన్ వన్ లోకి మార్పులు చేయడానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే ఆ సాధన కూడా మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా కూడా వైసీపీ చేసిన తప్పిదాల వల్ల గిరిజన ప్రాంతానికి సంబంధించిన వ్యవస్థలన్నీ కూడా చిన్న భిన్నం అయిపోయింది. గిరిజన ప్రజానికం అందరికీ కూడా భవిష్యత్తు లేకుండా పోయింది. కాబట్టి ఇప్పటికైనా వైసీపీ ప్రజాప్రతినిధులారా మీరు ఆలోచన చేయండి. ప్రభుత్వం కల్పించే రాయితీలన్నీ అనుభవిస్తా ఉన్నారు, ఏసీ రూములు తిరుగుతూ ఉన్నారు, ఏసీ సదుపాయాలు మీరు పొంద పొందగలుగుతా ఉన్నారు. ఇక్కడ ప్రజా సమస్యల మీద మాట్లాడట్లేదు, చట్టసభలకు వెళ్ళట్లేదు. మరి మీరు తీసుకున్నటువంటి వేతనానికి మీరు ఏమైనా సమాధానం చెప్తారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాము. నైతిక విలువలు లేని పార్టీ వైసీపీ పార్టీ అనే దానికి అదొక ఉదాహరణగా ఉంటుందని అయితే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు వైసీపీ హయాంలో జరిగినటువంటి అనేక రకాల కుంభకోణాలు, చట్ట ఉల్లంఘనలు, జీవోల ఉల్లంఘనలు ఎన్నో జరిగిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. అదే విధంగా మనకు మరి జరిగే ఉంటే ఏదైతే హైడ్రో పవర్ ప్రాజెక్టుల విషయంలో కూడా వైసీపీ చేసిన నేరం, ఘోరం, పాపం ఈ రోజు గిరిజన ప్రాంతానికి వెంటాడుతున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. జీవో నెంబర్ మూడు మీద చేసిన పాపం ఈ రోజు గిరిజన జాతికి శాపంగా మారిందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. జోనల్ విధానంలో వాళ్ళు చేసిన పాపం మా ఈ రోజు గిరిజన ప్రాంతానికి వెంటాడుతుందనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇన్ని నేరాలు, ఘోరాలు, పాపాలకి పాల్పడ్డటువంటి మరి ఏ రకంగా గిరిజన ప్రజానీకానికి సమాధానం చెప్తారని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా మీరు పశ్చాత్తాపపడండి, ప్రజలు క్షమాపణ కోరుకోండి, చట్టసభలకు వెళ్ళండి, మీ తప్పులను సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి, ఆదివాసీ సమాజానికి అండగా నిలబడడానికి ప్రయత్నం చేయండి అని చెప్పి తెలియజేస్తూ, అది లేకపోతే రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో గిరిజన ప్రాంతంలో ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం తుడిచిపెట్టు పెట్టుకుపోతుందని అయితే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.